స్ట్రగుల్స్. ఈ ఇయర్ ఆవిర్భావం జరుగుతుంది, twelfth twelfth formation day. So ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు అన్ని స్ట్రగుల్స్ చూశాక?
ఇది ఖచ్చితంగా pawan kalyan గారి విజయం అని చెప్పాలి. అంతకన్నా ముందు ప్రజల విజయం అని చెప్పాలి. ఎందుకంటే ఒక నాయకుడిని నమ్మడం చాలా కష్టం. ఆ నమ్మకం కలిగించడం కూడా చాలా కష్టం. ఎందుకంటే pawan kalyan గారు తన ఒక్క సీట్ను ఉన్న గెలిపించుకున్న వ్యక్తిని లాక్కొని ఆయన ఆర్థిక మూలాలను ఎప్పటికప్పుడు దెబ్బతీస్తూ ఆయనని మానసికంగా ఇబ్బంది పెట్టడం కోసం కుటుంబ సభ్యుల్ని కూడా చాలా చీప్ చేసి చిల్లర మాటలని మాట్లాడిస్తున్నప్పుడు మా బోటి వాళ్ళకే చాలాసార్లు అనిపించింది, ఎందుకు ఈయన ఇలాంటి రాజకీయాల్లోకి వచ్చాడు, లగ్జరీస్ లైఫ్ వదిలిపెట్టేసి. కానీ నాకు అప్పుడు అర్థమైంది, pawan kalyan గారు రాజకీయాల్లో మార్పు తేవాలి, బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాడు. సో ఏదైతే అది ప్రజలు నమ్మారో, ఆయన పోరాట తీరుని గమనించారో ఆయనకు పట్టం కట్టారు. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అసెంబ్లీలో అడుగుపెట్టిన చరిత్రే లేదు. ఒక్క pawan kalyan గారికి, జనసేన పార్టీకే సాధ్యమైంది. నిజంగా అటువంటి నాయకుడు ఉన్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు గర్వపడాలి. అండ్ అటువంటి నాయకుడిని గెలిపించుకున్న ప్రజలకు కూడా సదా రుణపడి ఉంటామండి.
సో రేపొద్దున్న ఆవిర్భావంకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు కదా, సో.
నన్ను కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ దాంట్లో వేసారండి. సో నేను కూడా గమనిస్తున్నాను, గత పది రోజులుగా ప్రతి ఒక్కరు ఎంతో కీలకంగా పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు జూమ్ మీట్ జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్ కాల్స్ వస్తున్నాయి. అండ్ pawan kalyan గారు మొత్తం పర్యవేక్షిస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు వీళ్ళకున్న ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో దానికి ఒక రూట్ మ్యాప్ కూడా డిజైన్ చేసి మేము పోస్ట్ చేస్తున్నాం మా అఫీషియల్ పేజ్లో. సో ఎటువంటి అసౌకర్యం లేకోకుండా అన్ని ఏర్పాట్లు కని విని ఎరుగని రీతిలో janasena party చేస్తుంది. అంటే ఒక నాయకులు కార్యకర్తలకి ఏ విధంగా చూసుకుంటారని జనసేన పార్టీని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంతవరకు ఎప్పుడు కూడా మా సభల్లో ఇబ్బందులు అయితే ఎవరు గురవ్వలేదు. అంత నీట్గా ప్యాక్డ్గా మా ట్రీట్మెంట్ చూసుకుంటుంటాం. సో ఈసారి ఇంకా మెరుగైన విధంగా ప్రతి ఒక్క చోట రూట్ మ్యాప్స్ పెట్టాము. ఎక్కడ బస్సెస్ పార్క్ చేయాలి, ఎక్కడ టూ వీలర్స్ పార్క్ చేయాలి, ఎక్కడ ఫోర్ వీలర్స్ పార్క్ చేయాలి, ఎక్కడ ఫుడ్ పెడుతున్నాం, రిటర్న్లో వెళ్ళే వాళ్ళకు కూడా ఫుడ్ ఏర్పాట్లు ఉన్నాయి. దాని లొకేషన్స్ కూడా మా అఫీషియల్ పేజ్లో ఉన్నాయి. అండ్ ముఖ్యంగా మీరు గమనిస్తే మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నాం, అంబులెన్సులు పెట్టున్నాం. ప్రతి ఒక్కరికి మజ్జిగ, పాలు, ఓఆర్ఎస్ అండ్ మెడికల్ ఫెసిలిటీస్ అందుబాటులో తక్షణమే ఉండేలాగా చూసుకుంటున్నాం. వాలంటీర్స్ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ దగ్గర దగ్గర ఉన్నారు. అండ్ సెంట్రల్ టీమ్ మొత్తం మేమంతా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాం. సో ఇది స్మాల్ థింగ్ అయితే కాదు, ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది janasena party. ప్రతి ఒక్క కార్యవర్గం ఇక్కడ పనిచేస్తోంది. అండ్ ముఖ్యంగా తగు జాగ్రత్తలు మీరు కూడా పాటించండి. ఎందుకంటే pawan kalyan గారు మీ మీద ప్రాణం పెట్టుకొని ఉన్నారు కాబట్టి మీకు చిన్న ఇబ్బంది కలిగినా ఆయన ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు వ్యక్తిగత జాగ్రత్తలు పాటిస్తూ సభకు రండి. అలాగే సభ ముగించిన తర్వాత కూడా జాగ్రత్తగా ఇళ్లకు చేరండి. అప్పుడు కూడా ఫుడ్లు ఏర్పాటు చేశారు, ఒక ఫోర్ ప్లేసెస్లో ఏర్పాటు చేసినాం. ఆ లొకేషన్స్ కూడా మన అఫీషియల్ పేజ్లో పెట్టున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు అది గమనించి జాగ్రత్తగా తిని మీరు జాగ్రత్తగా ఇళ్ళకి చేరండి. Subscribe to N Media News. ఇది మన ఛానల్.